హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసా. ఈరోజు మనం దేవ్ కలల ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం. దేవ్ పిచ్చుక కలిసి చేసిన మాయాయాత్ర చూసేద్దామా?
అమ్మ తలుపు తట్టింది. దేవ్, నువ్వు పాలు తాగడం మర్చిపోయావు. ఇదిగో తాగు, తాగేసి పడుకో, రేపు స్కూలుంది కదా అంటుంది అమ్మ. దేవ్ పాలు తాగి అమ్మకు గ్లాస్ ఇస్తాడు. అమ్మ దేవ్కు ముద్దు పెట్టి గుడ్ నైట్ చెబుతూ వెళ్తుంది. దేవ్ డోర్ మూసేసుకుని తన బెడ్ మీద కూర్చుని ఆ మాయారెక్కను చూస్తూ ఆలోచిస్తాడు. ఇప్పుడైతే నాకు చాలా శక్తులున్నాయి కదా, మరి ఆ శక్తితో నేను బుజ్జిని పిచ్చుకని చూడగలను కదా. అంతే, ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆ రెక్క పట్టుకుని చెప్తాడు. మాయారెక్క, నాకు బుజ్జిని పిచ్చుకని చూడాలని ఉంది. అచ్చం అదే సమయంలో కిటికీ దగ్గర ఓ సౌండ్. దేవ్ కిటికీ డోర్ ఓపెన్ చేస్తాడు. బయటనుంచి బుజ్జి పిచ్చుక వచ్చి దేవ్ భుజం మీద వాలిపోతుంది. నాకు తెలుసు దేవ్, నువ్వు నన్ను తప్పకుండా పిలుస్తావని. అందుకే ఆ రోజు చెప్పాను, మనం మళ్ళీ కలుసుకుంటాం. దేవ్కి ఆనందం. బుజ్జీ, నీకిప్పుడు బాగుంది కదా? నీ గాయం తగ్గిందా? నిన్ను చూశాక తగ్గిపోయింది దేవ్. నీ మంచితనం చూసి మేము ఆశ్చర్యపోయాం. అందుకే నిన్ను మా లోకానికి తీసుకెళ్లాలనుకుంటున్నాం. దేవ్ ఆశ్చర్యంగా చూస్తూ, మీ లోకమా? అవును దేవ్, నువ్వు రెడీనా? అంటే వెంటనే బుజ్జి తన రెక్కలపై దేవుని ఎక్కించుకుని పిచ్చుకల లోకం వైపు ఎగిరిపోతుంది. వీధుల్లేని ఆకాశం, రంగురంగుల మేఘాలు, మెరిసే నీటిబొట్టులాంటి దీపాలు. దేవ్ ఒక మాయాజాలం లోకానికి చేరుకుంటాడు. అక్కడి పిచ్చుకలు దేవుని చూసి ఆశ్చర్యపోతాయి. ఒక గులాబీ చెట్టు కింద, బంగారపు పింజరంలా మెరిసే చెట్టు క్రింద రాజు పిచ్చుక కూర్చుని ఉంటాడు. ఇక్కడికి మాయారెక్కతో వచ్చిన మొదటి మానవ బాలుడు నీవే దేవ్ అంటాడు రాజుపిచ్చుక. దేవ్ తలవంచి నమస్కరిస్తాడు. నాకేమీ తెలియదు రాజుగారు, ఇదంతా బుజ్జివల్లే సాధ్యమైంది. రాజు పిచ్చుక నవ్వుతూ చెబుతాడు. ఇది నీ మంచితనమే దేవ్. నువ్వు చేసిన మంచి పనులన్నీ మేము చూశాం. నీకొక వరమివ్వాలనుకుంటున్నాం. వరమా? నాకా? ఆశ్చర్యంతో దేవ్ దగ్గరికి వచ్చి దేవతల మీద చేయి వేస్తూ చెబుతాడు. నువ్వు మాట్లాడే పదాలే ఒకరోజు మంత్రాలుగా మారతాయి. నీ నోట్లోంచి వచ్చే ప్రతి మాట నిజమవుతుంది. బుజ్జి పిచ్చుక నవ్వుతూ చెబుతుంది. ఇది నీకు మా లోకం నుండి ఇచ్చే గొప్ప గిఫ్ట్. దేవ్ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు. ఆ తరువాత, ఇక నువ్వు భూలోకానికి వెళ్లే సమయమైంది దేవ్ అంటుంది బుజ్జి పిచ్చుక.
దేవ్ అదే ఆనందంలో బుజ్జి మీద ఎక్కి భూలోకానికి బయలుదేరుతాడు. తన రూంలో వదిలి బుజ్జి బాయ్ దేవ్ అంటూ తిరిగి ఎగురుతుంది. కొద్దిసేపటి తరువాత దేవ్ ఒక్కసారిగా నిద్రలేచి ఇదంతా కలా అనుకుంటాడు.
చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? దేవ్ నిజంగానే కలగన్నాడా, పిచ్చుక లోకంకి వెళ్ళి వచ్చాడా? తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.